ప్రియమైన క్రైస్తవ సహోదరులరా, మీకు నా హృదయపూర్వకమైన వందనములు. కనిపిస్తుంది అది మెయిన్ రోడ్డు, వెళ్ళి ఆటో అయ్యి తణుకు వెళ్ళే మెయిన్ రోడ్డు. ఈ పక్క అయితే ఆలమూరు. అయితే ఇది చూసారా స్థలం, సైటు. ఇక్కడ క్రీస్తు ఆశ్రమం వృద్ధాప్యంలోకి అనేక మందికి అన్నదానం జరగటానికి దేవుడు కృప చూపించిన స్థలం. ఇక్కడ నిర్మాణం కొరకు సపోర్ట్ కావాలి. సపోర్ట్ అంటే సత్క్రియలు చేసేవారు ముందుకు రావటానికి ఈ వీడియోలు చేస్తున్నాను. చాలామంది ఖర్చు పెడుతున్నారు, ఎందుకు ఖర్చు పెడుతున్నారో తెలీదు. దీనులైన వారికి, అల్పులైన వారికి చేస్తే నాకు చేసినట్టే అని అన్నాడు. చూస్తున్నారు కదా సైట్, ఇదిగో ఇది చివర చివర అక్కడి నుంచి అలాగా నూట రెండు గజాలు అంటే రెండు సెంట్లు. మొక్కలన్నీ మొలుచుకొని జ రెండు సంవత్సరాలు నేను తీసుకునేది. ఇది నలభై అడుగుల రోడ్డు, ఇది నలభై అడుగుల రోడ్డు సెంటర్ అన్నమాట. దీని గురించి ఎన్నోసార్లు యూట్యూబ్లో పెట్టాను, అలాగే బ్లెస్సింగ్ ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. కానీ క్రైస్తవులను పొగిడేయాలి, వాళ్ళని పబ్లిక్ చేయాలి, వెళ్ళి అడిగి బతిమాలాలి. అలాంటి వారు ముందుకు వస్తానంటారు కొద్ది కొద్ది మంది. నాకేమో ఇష్టం ఉండదు అలాగా వెళ్ళి ఇంటికి వెళ్ళి అడగటాలు చేయటానికి. ఎందుకంటే సకల జనులకు తెలియనివ్వండి, క్రీస్తు స్తు క్రీస్తు పనులకు దేవుడు స్తుతింపబడతాడని వాక్యము చెప్తుంది. మీ సహాయం మీ సహాయం సకల జనులకు తెలియని ఉండండి. ఇప్పుడు ఇందులో మొక్కలు మొలిచిపోయి చూసారా, ఇవే రెండు సంవత్సరాల నుంచి ఇలాగా క్లాత్ కట్టేసి ఉండిచ్చాను. అంటే ఇక్కడ ఎక్కువ వచ్చి తాగుతారు, తింటారు, పలపల ప్యాకెట్లు అన్నీ లోపలికి వచ్చి పాడు చేస్తారని ఇలాగా బంధించవలసి వచ్చింది. అవన్నీ మొలిచిపోయి అన్నీ తీసేస్తాను, మొత్తం తీసేస్తాను, ఏదే ఉండదు, మొత్తం క్లియర్ అయిపోద్ది. ఇది గట్టా మందు కొట్టేసి ఇలాగా రోడ్డు శుభ్రం చేసేయాలి. ఇది ఇరవై అడుగుల రోడ్డు, ఇందా చూపించింది నలభై అడుగుల రోడ్డు. అయితే ఈ రోజుల్లో చాలామంది ఈ రోజుల్లో చాలామంది పాస్టర్ ఇలాంటోడు అని చూడలేదు. ఒక వంద మంది ఉన్నారా ఆయన దగ్గర, అలాగే నాయకులతో ఆయనకి పరిచయం ఉందా, అలాంటి వారికి మనం సాయం చేస్తే మనకి ఏదో ఒక గౌరవం వస్తుంది, ప్రతిష్ట వస్తుంది. జనాలు చూసి మనం కానుకలు వద్దాము, మనం కష్టపడింది అలాంటి వాళ్ళకి ఇస్తేనే కదా మనకి పేరు ఉంటుంది అని అంటున్నారు అంటారు. అదే ఆలోచించాడు దేవుడు. అలాంటిది కాదు, ఆయనకి ఇచ్చేది కుడి చేతుడు ఇచ్చేది ఎడం చేతికి తెలియకూడదంట అని వాక్యం ఉంది. అయితే ఇచ్చే కానుక ఎలాంటిదంటే శ్రేష్టమైన కానుక. నీ హృదయంలో ప్రేరేపించిన నిశ్చయించుకున్న కానుకే మీరు ఇవ్వాలి. మందిరానికి ఇచ్చిన, సువార్త పరిచర్యకి ఇచ్చిన. ఇప్పుడు క్రీస్తు ఆశ్రమం అంటే అనేక మందికి అన్నదానం జరగటానికి, వృద్ధాప్యముల వారికి ఆరాధన జరగటానికి ఇది ఇక్కడ దేవుడిచ్చిన ఒక అవకాశం. చూడండి అన్నీ ఇల్లు, ఇది కూడా సెంటర్. సరే, ఎంతగా చెప్పాను మీకు, మీ ఇష్టం, మీకు ప్రేరేపించింది మీరు చేయొచ్చు. అందరికీ వందనాలు.